పరమాణు నిర్మాణం యొక్క ఆవిష్కరణ, Discovering atomic structure. ఏదైనా వస్తువును కత్తిరించండి లేదా విచ్ఛిన్నం చేయండి. అది ఈ విధంగా చిన్న కణాలుగా విరిగిపోతుంది. ఈ కణాలను ఇంకా చిన్న కణాలుగా కత్తిరించవచ్చా లేదా విభజించవచ్చా? మీరేమనుకుంటున్నారు? తప్పకుండా విభజించవచ్చు. కణాలను కత్తిరించవచ్చు లేదా చిన్న భాగాలుగా విభజించవచ్చు. కానీ ఎంత చిన్నవిగా? సమాధానం తెలుసుకోవడానికి మనం సుమారు 2500 సంవత్సరాల వెనుకకు వెళదాము, క్రీస్తు పూర్వం 6వ శతాబ్దానికి. ఈయన ఆనాటి భారతీయ విశ్లేషకుడు మహర్షి కణాద్. ఆయన ఏం చెప్పారంటే, మనం వస్తువులను విచ్ఛిన్నం చేస్తూ ఉంటే ఆ వస్తువు ఏ పదార్థంతో తయారు చేయబడిందో ఆ పదార్థం యొక్క చిన్న చిన్న ముక్కలు మనకు లభిస్తాయి. ఆ ముక్కలను కూడా మనం మరింతగా విభజిస్తూ ఉంటే వాటిని ఒక పరిమితికి మించి విభజించలేము. ఇది ఆ పదార్థం యొక్క అతి చిన్న అనగా విభజించడానికి వీలు కాని భాగమవుతుంది. అతను దానిని కణం అని పిలిచాడు. పదార్థాలు అన్నీ అటువంటి విడదీయరాని కణాలతో తయారవుతాయని కూడా చెప్పారు. ప్రతి పదార్థం యొక్క లక్షణాలు కణాలు యొక్క రకం మరియు వాటి సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. మహర్షి కణాద్ తరువాత సుమారు 100 సంవత్సరాల తరువాత అనగా క్రీస్తు పూర్వం 500లో యూనాన్ అనగా నేటి గ్రీస్ దేశంలో డెమోక్రటిస్ అనే పేరుగల విశ్లేషకుడు ఉండేవాడు. అతను పదార్థం యొక్క ఈ విడదీయడానికి వీలు కాని కణానికి ఎటోమస్ అని పేరు పెట్టాడు. గ్రీకులో ఈ పదానికి విభజించడానికి వీలు కానిది అని అర్థం. మహర్షి కణాద్ మరియు డెమోక్రటిస్ తమ అభిప్రాయాలను నిరూపించడానికి ఎలాంటి ప్రయోగాలు చేయలేదు. ఇవి వారి ఆలోచనలు మాత్రమే. ప్రయోగాల ఆధారంగా డెమోక్రటిస్ కాలం తర్వాత 2000 సంవత్సరాల తర్వాత కణాల గురించిన సమాచారం వచ్చింది. ఇతను జాన్ డాల్టన్, ఒక ఆంగ్ల రసాయన శాస్త్రవేత్త. ఇతను 1803లో కొన్ని ప్రయోగాలు చేశాడు. వాటి ఫలితాలు ఆధారంగా కణాలను గురించి వివరించారు మరియు కొన్ని ప్రాథమిక నియమాలను సమర్పించారు. ఆ కణాలకు ఆటమ్ అని పేరు పెట్టారు. ఆటమ్ను తెలుగులో పరమాణువు అని అంటారు. దీని తర్వాత ఇంగ్లాండ్ నుంచి మరో శాస్త్రవేత్త వచ్చాడు. 1897లో జేజే థామ్సన్ కొన్ని ప్రయోగాలు చేశాడు మరియు అతను అణువు యొక్క కొత్త నమూనాను ప్రవేశపెట్టాడు. అతను దానికి ప్లమ్ పుడ్డింగ్ మోడల్ అని పేరు పెట్టాడు. ఒక పుచ్చకాయ అనుకోండి. ఎరుపు భాగం ధనావేశిత అనగా పాజిటివ్ ఛార్జ్, విత్తనం రుణావేశిత అనగా నెగటివ్ ఛార్జ్. కాలక్రమేణా పరమాణువు గురించిన అవగాహన పెరిగింది. ఆర్నెస్ట్ రుదర్ఫోర్డ్ 1910లో బంగారు రేకుతో ప్రయోగం చేశాడు.
అతను పరమాణువు యొక్క నిర్మాణం ఈ విధంగా ఉంటుందని చెప్పాడు. సరిగ్గా మధ్యలో ధనావేశిత గోళం. దీనిలో పరమాణువు యొక్క గరిష్ట బరువు ఉంటుంది మరియు రుణావేశిత ఎలక్ట్రాన్లు వ్యతిరేక దిశలో చుట్టూ తిరుగుతాయి. అతను పరమాణువు యొక్క గరిష్ట భాగం ఖాళీగా ఉంటుందని కూడా చెప్పాడు. రూథర్ఫోర్డ్ నమూనా వచ్చిన 3 సంవత్సరాల తరువాత 1913లో నీల్స్ బోర్ పరమాణువు యొక్క కొత్త నమూనాను సమర్పించాడు. బోర్ చెప్పిన దాని ప్రకారం పరమాణువు లోపల ఉండే ఎలక్ట్రాన్లు కొన్ని నిర్దిష్ట కక్షలలో మాత్రమే తిరుగుతాయి. శాస్త్రవేత్తలు పరమాణువులపై ప్రయోగాలు కొనసాగించారు. 1932లో జేమ్స్ చాడ్విక్ పరమాణువు యొక్క కేంద్రకం న్యూక్లియస్లో మరొక భాగం ఉందని నిరూపించాడు. అతను దానికి న్యూట్రాన్ అని పేరు పెట్టాడు. న్యూట్రాన్ విద్యుత్ తటస్థంగా ఉంటుంది. దీనికి ఎటువంటి ఆవేశము ఉండదు. ఈ విధంగా మహర్షి కణాడ్ నుంచి చాడ్విక్ వరకు చాలామంది విశ్లేషకులు మరియు శాస్త్రవేత్తలు వారి వారి ఆలోచనలు మరియు ప్రయోగాల ద్వారా ఈ కణాలను అర్థం చేసుకున్నారు. ఈ జ్ఞానం ఆధారంగా పరమాణువు యొక్క స్వరూపం ఎలా ఉద్భవించింది? ఇప్పుడు మీకోసం ఒక ప్రశ్న. శాస్త్రవేత్తలు పరమాణువుల గురించి పరిశోధించడం ఇక్కడ ఆపేశారా? తెలుసుకోండి.